ఇక అక్రమ arrest, remand reject. Telangana digital media మాజీ డైరెక్టర్ కొంతం దిలీప్ను జైల్లో పెట్టేందుకు విశ్వ ప్రయత్నాలు చేసిన పోలీసులు. కోర్టు ఆదేశాల మేరకు విచారణకు వెళ్తే నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేసిన పోలీసులు. కోర్టు ఆదేశాలను సైతం తుంగలో తొక్కిన వైనం. దిలీప్ను పొద్దంతా స్టేషన్లోనే ఉంచి రాత్రికి జడ్జి ఇంటి ముందు హాజరుపరిచిన పోలీసులు. సో రిమాండ్ను తిరస్కరించిన న్యాయమూర్తి నా ప్రమేయం లేకుండానే రిమాండ్ రిపోర్ట్ తయారు చేసిర్రు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకే నా మీద కేసులు పెట్టిర్రు. ఎన్ని కేసులు పెట్టినా పోరాడతాం. కొనతం దిలీప్ ఆయన చెప్పిన మాట, ఎన్ని కేసులు పెట్టినా పోరాడతామని చెప్తున్నాడు. కొనతం దిలీప్ది అక్రమ అరెస్ట్ అని చెప్పేసి కేటీఆర్ హరీష్ రావు నాకు ఖండించారు. ఎంత డ్రామా చేసిరయ్యా అంటే నేను ఒక్కసారి ఈ కేసు గురించి వివరిస్తా. పోలీసు వాళ్ళు నిజంగా మీరు మరి చట్టం ప్రకారం పనిచేస్తారా లేకపోతే రేవంత్ రెడ్డి గారి కుటుంబం చెప్పినట్టు పనిచేస్తారా మీరే అర్థం చేసుకోండి, మీరే ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ఇదంతా రేపు రానున్న రోజుల్లో మీకే ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంటుంది 100%. ఒకసారి ఇక్కడ నేను నిన్న ఒక ట్వీట్ వేసిన నైట్, మీరు ఒకసారి చూడండి. క్రైమ్ నెంబర్ 2317 2317/2024 సంబంధించినటువంటి క్రైమ్ నెంబర్లో ఇదే కేసులో గతంలో మన గౌతమ్ గౌడ్ ఉన్నాడు కదా, తెలుగు స్క్రైబ్ ప్రతినిధి, మనోన్ని కూడా అరెస్ట్ చేసినటువంటి కేసే. అదే కేసులో ముందస్తు బెయిల్, ఈ కేసులోనే కొంతం దిలీప్ పేరు కూడా ఉన్నది అందులో. సో ఉంటే ఆ దాంట్లో హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చింది. ముందస్తు బెయిల్ ఇచ్చి ఆ బెయిల్లో కండిషన్ ఏం పెట్టిందయ్యా అంటే, కండిషన్ ఏంటయ్యా అంటే మీరు వెళ్ళి ఎవరైతే ఎస్హెచ్ఓ ఉంటారో, స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో ఆ ఎస్హెచ్ఓ దగ్గరికి విచారణకు వెళ్ళండి, వాళ్ళు 41 సిఆర్పిసి ఇస్తారు. సో ఆ 41 సిఆర్పిసి తీసుకొని వాళ్ళకు విచారణకు సహకరించండి అని చెప్తారు. సో ఆ కోర్టు ఆదేశాల ప్రకారం ఆయన అరెస్ట్ చేయకూడదు, హైకోర్టు ఆదేశాల ప్రకారం, దాన్నే ముందస్తు బెయిల్ అంటాం. సో కాబట్టి ముందస్తు బెయిల్ వస్తే ఆ ముందస్తు బెయిల్ కోర్టు ఆదేశాల మేరకు ఈయన ఎస్హెచ్ఓ దగ్గరికి 41 సిఆర్పిసి తీసుకోవడానికి నెల 14 తారీఖు నాడు పోయిండు. 14 తారీఖు నాడు పోతే ఆ ఎస్హెచ్ఓ గారు ఎవరు, మధులత మేడం, చాలా ఫేమస్ మేడం, సిసిఎస్లో మధులత మేడం తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సో మధులత మేడము ఆ రోజు లేదంట, లీవ్లో ఉన్నదంట. సో ఆ విషయం తెలుసుకొని మరి లేకపోతే పై సుపీరియర్ ఆమె పైన ఉన్నటువంటి అధికారి దగ్గరికి పోవాలి కదా, సో అని చెప్పేసి వాళ్ళు ఏం చేసారు, అక్కడ నుంచి ఏసీపీ చాంద్ పాషా దగ్గరికి వెళ్ళారు. ఈమె పైనటువంటి ఏసీపీ చాంద్ పాషా దగ్గరికి పోతే చాంద్ పాషా గారు కాసేపు కూర్చొని వెయిట్ చేయండి అని చెప్పారంట. వెయిట్ చేయండి చెప్తే వాళ్ళు కాసేపు కూర్చున్నారు, కాసేపు కాదు గంట గంటన్నర సేపు కూర్చున్నా కానీ చాంద్ పాషా గారు సప్పుడు లేదు, సడి లేదు, సప్పుడు లేదు, ఏమి లేదు. ఏమి లేకపోతే ఆయన కూడా ఆ క్యాబిన్లో నుంచి వెళ్ళిపోయినట్టు. అక్కడ వెళ్ళిపోతే వీళ్ళు కావాలనే కూర్చోబెడతా ఉన్నారు, ఇదేదో మళ్ళీ ఏదో కుట్ర జరుగుతా ఉందని చెప్పేసి వాళ్ళు లాయరు ఆయన కలిసి బయటకు వచ్చారు. బయటకు రాకముందుకే అక్కడ నుంచి ఒక వీడియో తీసుకున్నారు. ఇక చూడండి, ఇగో ఆడనే
As per the order of the High Court, writ petition number 30602 of 2024, along with advocate Konatham Dilip Reddy sir, attend in front of the ACP Chand Pasha.
ACP Chand Pasha.
ACP Chand Pasha sir. Konatham Dilip Reddy sir, in front of the ACP Chand Pasha office.
ఇది లాయర్ని తీసుకొని పోయి అక్కడికి పోయి అటెండ్ అయినటువంటి పరిస్థితి. కానీ ఆ రోజు నోటీస్ ఇవ్వలే. నోటీస్ ఇవ్వకపోతే ఆయన బయటికి వెళ్ళి వచ్చిండు. బయటికి వెళ్ళి వచ్చినాక ఇదే కేసులో, ఇది శుక్రవారం నాడు జరిగింది వ్యవహారం, ఇది 14 తారీఖు. సరే, శనివారం పోయింది, ఆదివారం పోయింది, సోమవారం నాడు నిన్న మళ్ళీ ఆయన అక్కడికి, మరి ఎందుకంటే మళ్ళా కోర్టు ఆదేశాల ప్రకారం పోవాల్సిందే కదా, మళ్ళీ ఒకసారి పోదామని చెప్పేసి వాళ్ళ మళ్ళీ పోయిండు నిన్న. మళ్ళీ పోతే నోటీస్ ఇవ్వకుండా ఈ నెమ్మటి పోయినటువంటి లాయర్ని అదే కొంచెము వేరే పని ఉందని చెప్పేసి పైకి పిలిపించుకొని మాట్లాడించిన క్రమం లోపల ఈయన ఎత్తుకొని పోయారు పోలీసులు. అంటే హైకోర్టు ఆర్డర్స్ని కూడా తుంగలో దొక్కుతున్నటువంటి వైనం. సో ఇక్కడ సిసిఎస్ పోలీసులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సిసిఎస్ పోలీసులు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ మీరు రాజ్యాంగం ప్రకారం చట్టం ప్రకారం పనిచేయాలి. రేవంత్ రెడ్డి గారు చెప్పినను, రేవంత్ రెడ్డి గారి భార్య చెప్పిందను, రేవంత్ రెడ్డి గారి కూతురు చెప్పిందను, రేవంత్ రెడ్డి గారి బంధుగణం చెప్పిందను మీరు చట్టాన్ని అతిక్రమిస్తే రేపటి నాడు ఇబ్బంది పడేది ఇదే సిసిఎస్లో ఉన్నటువంటి పోలీసులు. ఎందుకంటే రాజ్యం ఎప్పుడు ఒక తిరగనే ఉండదు. మొన్నటిదాకా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, వాళ్ళు దిగిపోయి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, రేపు ఇది దిగిపోయి ఇంకొక పార్టీ అధికారంలోకి వస్తుంది. సో కాబట్టి బలయ్యేది సమిధలయ్యేది మీరే. కాబట్టి కొంత మీరు చట్టాన్ని గౌరవించి మీకు ఉన్నటువంటి పరిధిలోనే మీరు పనిచేయాలి. కోర్టు ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత, కోర్టు ఒక మీకు ఆదేశాలు ఇచ్చిన తర్వాత, ముందస్తు బెయిల్ ఇచ్చిన తర్వాత ఎట్లా అదే కేసులో అరెస్ట్ చేస్తారు? అరెస్ట్ చేసి ఎట్లా కోర్టు జడ్జి ముందుకు తీసుకుపోతారు? ఏ విధంగా తీసుకుపోతారు? ఇదంతా కూడా చట్టాన్ని అతిక్రమించడమే అవుతుంది. ఇది రెండవసారి. గతంలో కూడా ఒకసారి ఆయన తీసుకుపోయి అరెస్ట్ చేసి ఈ స్క్రైబ్ నీదేనా, నువ్వెందుకు పెట్టిన వీళ్ళ, ఇట్లా రకరకాలు చేసి నాకు సంబంధం లేదని చెప్పితే వదిలిపెట్టారు. అప్పుడు కూడా సేమ్ ఇదే కథ నడిచింది. నిన్న కూడా ఏకంగా కోర్టు దగ్గరకు తీసుకుపోయి జడ్జి ఇంటి ముందర తీసుకుపోయి పెడితే జడ్జి రిమాండ్ రిజెక్ట్ చేసిండు. అంటే పోలీసులు ఎంత కక్షపూరితంగా కేసులు పెడతా ఉన్నారు, పోలీసులు ఏ విధంగా అప్రజాస్వామికంగా వ్యవహరిస్తూ ఉన్నారు అనేది క్లియర్గా అర్థమైపోతా ఉంది ఇక్కడ చూస్తే. ఇందులో సిసిఎస్ పోలీసుల అత్యుత్సాహం ఏంటి, ఎవరి మీద ఎవరు కేసు పెట్టినా తీసేసుకుంటారా? ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి ఇందులో కాన్స్పిరసీస్. సో కాబట్టి దయచేసి పోలీసు మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మీరు ఇవాళ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డికి మచ్చిక కోసమో, ఆ ప్రభుత్వం నుంచి ఇంకేదో మచ్చిక కోసమో మీరు ఇలాంటి ప్రయత్నాలు చేస్తే రేపటి నాడు ఇబ్బందులు పడేది మీరే. అసలు ఒక పిల్లగాడు నేను వచ్చిపోయింది గీడికి, ఇంకా చూపిస్తా మీకు. కొంతం దిలీప్ను అరెస్ట్ చేసినాక ఈయన హడావిడిగా ఉరికొచ్చిపోయిండు, ఉరికొచ్చిండు వీడికి. దేనికి వచ్చిండో కూడా ఒకసారి. కొనతం దిలీప్ అరెస్ట్ అయిన తర్వాత సిసిఎస్ ఆఫీస్కి హడావిడి ఉరికొచ్చిండు ఈ అబ్బాయి, ఈ పిల్లగాడు హడావిడి ఉరికొచ్చిన పేరు ఈ మీడియా ఏదో ఉంటుంది, కోఆర్డినేటరో చైర్మనో ఏదో ఉంటుంది, ఈ కాంగ్రెస్ పార్టీలో ఓ పదవి ఇచ్చారు ఈ పిల్లగాడికి. ఈయన ఎల్బీ నగర్లో ఉండేటువంటి అబ్బాయి, ఈయన సామ రామ్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఓ వ్యక్తి. సో ఈయన ఉరికొచ్చేసిన అనమాట ఇంటర్నెట్ సిసిఎస్కి. మరి రేవంత్ రెడ్డి గారు, అయోధ్య రెడ్డి గారు రెడీ చేసినటువంటి రిమాండ్ రిపోర్టు ఎట్లా ట్రయల్ రెడీ చేసిన ఆ పత్రాలు తీసుకొని వచ్చి ఇచ్చిపోయిండా? దేనికి ఇచ్చిపోయిండు? ఏమైంది? నువ్వు ఇంత ఉరుకులాడి ఇంత చేసి అది చేస్తే చివరికి కోర్టు కాడుకోయినాక ఏమైంది? కోర్టు కాడుకోయినాక ఏమైంది? అది చేసి నాకు తెలిసి మీరు చూడండి ఇక్కడ, అంటే ఈ అంశాలు కొన్ని మాట్లాడొచ్చో మాట్లాడకూడదో తెలియదు. రీసెంట్గా గతంలో కొంతమందికి బెయిల్ వచ్చిన తర్వాత ఆ బెయిల్ ఇచ్చినటువంటి జడ్జిలు అనూహ్యంగా ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉన్నారు. అదేందో అర్థమవుతుంది. అంటే ఇది ప్రక్రియలో భాగంగా సహజంగానే జరిగిపోతే ప్రాబ్లం లేదు, కానీ కొంతమందికి బెయిల్ ఇస్తున్నారు కాబట్టి వీళ్ళని ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి అట్లా ట్రాన్స్ఫర్లు ఏమైనా చేపిస్తా ఉన్నారు. ఏంది అసలు ఇది? ఇంత నొక్కి పట్టేటువంటి వ్యవహారం ఎందుకుంది? దాని మీద కూడా క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ఈ యంత్రాంగాన్ని. ఈయన దేనికి వచ్చిండు ఆడికి సిసిఎస్కి? ఎందుకు వచ్చిండు? ఏమైనా కంప్లైంట్ ఇస్తానికి వచ్చినా? ఏం కంప్లైంట్ ఇచ్చిండు చూపించండి, పెట్టండి బయట. కొనతం దిలీప్ అక్కడ అరెస్ట్ అవుతాడు, ఈయన వస్తాడు వీడికి. వీడికి వచ్చి ఈ సిసిఎస్ కాడికి వచ్చి మరి కొన్ని పత్రాలు ఇచ్చిపోయినట్టు తెలుస్తూ ఉంది. ఏం పత్రాలు ఇచ్చిపోయిండు? రేవంత్ రెడ్డి రాసి పంపింది, అయోధ్య రెడ్డి రాసి పంపింది, మేడం గీతారెడ్డి గారు రాసి పంపినటువంటి పత్రాలు ఇచ్చిపోయిర్రా? ఏమి ఇచ్చిపోయారు? ఇది చాలా రోజులు నడవదండి ఇట్లాంటి వ్యవహారం. ఇట్లాంటి వ్యవహారం చాలా రోజులు నడవదు. ఇట్లాంటి వ్యవహారాన్ని గురించి కూడా మీరు ఒకవేళ ఇట్లా కాంగ్రెస్ అత్యుత్సాహులు, జర్ర హైపర్ పర్సన్ అనమాట, ఆయనకు సబ్జెక్ట్ తక్కువ ఉంటుంది, అర్సుడు ఎక్కువ ఉంటుంది, కథ ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇవన్నిటి గురించి మనం పెద్దగా చేసి మాట్లాడి పెద్దోని చేయకూడదు. సో ఈ బాత్ బచ్చ బ్యాచ్ ఇదంతా. సో కాబట్టి ఇట్లాంటి వాళ్ళందరూ చెప్పినట్టు మీరు ఉరుకులాడి చేస్తే రేపన్నాడు ప్రాబ్లం అయ్యేది మీకే. పోలీస్ యంత్రాంగమే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇవాళ ఎవరెవరైతే అత్యుత్సాహంగా ఉన్నారో, ఇవాళ ఇంటెలిజెన్స్ విభాగంలో ఎవరెవరైతే ఉరుకులాడుతూ ఉన్నారో తెలియంది కాదు, తెలుసుకుంటున్నారు అన్నీ. సిసిఎస్లో కూడా మధులత మేడం గారు ఎంత స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారో కేసు ఇన్వెస్టిగేషన్ మీద చూస్తూనే ఉన్నారు, సమాజం కూడా తెలుసుకుంటుంది. ఇప్పుడిప్పుడే పోయి వచ్చినటువంటి వాళ్ళు అదవుతా ఉన్నారు. ఎందుకంత స్పెషల్ ఇంట్రెస్ట్ మేడం? మీ పై అధికారులు చెప్తున్నా కానీ లేదు లేదని చెప్పేసి వాళ్ళని పంపించి తర్వాత విచారణలు చేయించి ఇవన్నీ ఎందుకండి? దేనికోసం?
ఎప్పుడు ఒక తీరునే ఉండదు కదా మేడం. సో కాబట్టి పోలీసులు దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, సో ఇక్కడ కక్షపూరితంగా ఒకరిని టార్గెట్ చేసి చేస్తే సినిమా అంతా వేరే తిరిగా ఉంటుంది, ప్రాబ్లం అవుతుంది, రేపన్నాడు మీరే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా పనిచేయండి మీరు. కోర్టు ఆర్డర్స్ ఉన్నప్పుడు కోర్టు ఆర్డర్స్ ప్రకారం పనిచేయండి, అంతేగాని కోర్టు ఆర్డర్స్ ఎట్లా ఉన్నా సరే మన రేవంత్ రెడ్డి గారు ఆర్డర్ ప్రకారం పనిచేస్తాం, మేడం గీతారెడ్డి గారు ఆర్డర్ ప్రకారం పనిచేస్తాం, ఆమె ఫోన్ చేసి మాట్లాడుతుంది కాబట్టి ఈ కోర్టు ఆర్డర్లో మనకు పనిచేయాలనుకుంటే రేపటి నాడు ఇబ్బంది అవుతుంది. రేపు గీతారెడ్డి రాదు, రేవంత్ రెడ్డి రాడు, ఎవరు రారు మీ దగ్గరికి మీరు ఇబ్బందులు పడ్డప్పుడు. మళ్ళీ మాలాంటోడే మాట్లాడాలి, మళ్ళీ మాలాంటోడే మాట్లాడాలి మీ తరపున కూడా. ఆలోచన చేసుకోండి. ఇవన్నీ రాజకీయాలకు వాడుకోవడానికి కోసం పనికొస్తుంది, అంతకు మించి ఇంకొకటి ఏం లేదు.